సార్, ఈ వెహికల్ నిన్న అన్న మూడు వెహికల్స్ ఏవైతే పంపిండో దానిలో ఒక వెహికల్ సార్ ఇది. ఇది Ertiga VDI 1.5 engine vehicle. ఇది కేవలం 1,20,000 మాత్రమే తిరిగింది. దీని ధర వచ్చేసి 10,80,000 చెప్తున్నాం సార్. మేమే పేపర్లు చేసిస్తాం. దీని ధర వచ్చేసి 10,80,000 చెప్తున్నాం. మేమే పేపర్లు చేసిస్తాం. 1.5 ఇంజన్, 1,20,000 మాత్రమే తిరిగింది. సార్, ఇది 2013 model, 14 registration, VDI vehicle, 1,45,000 తిరిగింది. ఎక్సలెంట్ కండిషన్ ఉంది సార్ ఇంజన్ కూడా ఇది. కస్టమర్ ధర వచ్చేసి 6,25,000 చెప్తుండు. సార్, ఇది Ertiga ZDI plus, 2018 model. ఇది 2018 మోడల్ సార్. 1,42,000 కిలోమీటర్లు తిరిగింది. రీడింగ్ ఒకటి గ్యారంటీ లేదు. బండి అక్కడక్కడ చిన్న చిన్న టచ్అప్స్ అవుతున్నాయి. ఇది మీరు ఒక్కసారి వచ్చి మామూలుగా చెక్ చేసి తీసుకునే వెహికలే సార్ ఇదైతే. సార్, ఇది 2019 model, 20 registration, 1.5 engine, ZDI. బండికి 7 గేర్ బాక్స్ వచ్చింది, అలాయ్ వీల్స్ వచ్చినాయి, పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. బండి లొకేషన్ మటుకు జగిత్యాలనే ఉన్నది. దీని ధర వచ్చేసి కస్టమర్ 11,50,000 చెప్తున్నాడు సార్. ఇందులో కూడా కొంచెం లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంది. సార్, ఇది వ్యాగనార్ VXI petrol vehicle sir. ఇది ఓన్లీ పెట్రోల్ వెహికలే. 2023 మోడల్, 24 రిజిస్ట్రేషన్ వెహికల్, 17,300 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి లొకేషన్ జగిత్యాలనే ఉంది సార్. బండికి సంబంధించి ఇంకేమైనా డీటెయిల్ కావాలన్నా ఓనర్ తోటి మీకు డైరెక్ట్ మాట్లాడిస్తా. 6,20,000 అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినాం సార్. ఇప్పుడు 5,80,000 చెప్తున్నాడు కస్టమర్. ఇందులో కూడా కొంచెం అటు ఇటు బార్గెనింగ్ ఉంటుంది, బాగా డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు. సార్, ఇది వ్యాగనార్ VXI 2023 model sir. ఇది VXI, only VXI, 32,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. దీని ధర వచ్చేసి కస్టమర్ 5,90,000 ఉంది. ఇప్పుడు 5,60,000కైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. దీనికి సంబంధించిన ఇంకేమైనా, ఈ బండ్లకు సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా, ఈ బండికి సంబంధించిన ఏ బండిదైనా కూడా దాదాపు ప్రతి బండిది యూట్యూబ్లో వీడియో పెట్టినాం సార్. ఏ బండిది కూడా యూట్యూబ్లో వీడియో లేకుండా లేదు. దీనికి సంబంధించిన ఇది ఏ ఏ వీడియో కావాలన్నా మీకు వీడియో అయితే షేర్ చేస్తాం సార్. ప్రతి బండిది ఫొటోస్ అయితే మన దగ్గర లేవు.
సార్, ఇది Type 3 2017 model ZDI plus ఇది సార్. కేవలం 96,000 తిరిగింది సార్ ఇది. మన ఇన్సూరెన్స్ కూడా ఉంది బండికి. బండి షోరూమ్ ట్రాక్ ఉంటుంది, సింగిల్ ఓనర్ వెహికలే. బండి ధర వచ్చేసి కస్టమర్ అప్పుడు 7,50,000 యూట్యూబ్లో పెట్టినాం. ఇప్పుడు కస్టమర్ 7 లక్షలకైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు, 6.90కైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఇంకేమన్నా కొంచెం అటు ఇటు అయినా క్యాష్ ఇస్తా అంటే కూడా అందులో కూడా కొంచెం లిటిల్ బిట్ బార్గెనింగ్ కూడా ఉంటుంది. బండి షోరూమ్ ట్రాక్ ఉంది. మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఒక డోర్కు మాత్రం సొట్టా ఉంది. సార్, ఇది Swift VDI auto gear sir. ఇది 2018 మోడల్ ఇది, 19 రిజిస్ట్రేషన్ వెహికల్. కేవలం 81,000 మాత్రమే తిరిగింది. 6 లక్షలు చెప్తుండు సార్ కస్టమరు. సార్, ఇది మేము తీసుకొచ్చిన వెహికలే, ఢిల్లీ వెహికల్, బ్రీజా LDI optional ఇది. దీనికి నాలుగిటికి నాలుగు కూడా పవర్ విండోస్ వచ్చినాయి. 2018 మోడల్ వెహికల్ సార్ ఇది. 72,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి ధర వచ్చేసి కస్టమర్ 7,50,000కు మేమే పేపర్లు చేసిస్తాం సార్. 2018 మోడల్ LDI, 72,000 తిరిగింది. దీనికి పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సార్, ఇది క్రేటా 1.6 SX ఇది. సార్, ఇది పెట్రోల్ వెహికల్. ఇది మేము ఒక కస్టమర్కు ఒక 3-4 మంత్స్ బ్యాక్ అమ్మినాం. వాళ్ళు అంటే దీనికంటే కొంచెం పెద్ద వెహికల్కి వెళ్దామంటే ఇది తీసుకొచ్చిర్రు. ఈ vehicle 2019 model 1.6 SX optional vehicle sir ఇది. సార్, ఓన్లీ SX వెహికలే, ఓన్లీ 2 ఎయిర్ బ్యాగ్సే వచ్చినాయి. బండి రీడింగ్ వచ్చేసి 24,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఓన్లీ 24,000 తిరిగింది. బండి ధర వచ్చేసి కస్టమర్ 9,20,000 చెప్తున్నాడు సార్. ఇందులో కూడా కొంచెం అటు ఇటు బార్గెనింగ్ ఉందని. నా దగ్గర ఉన్న ఈ వెహికల్కి సంబంధించిన ఏ ఏ వీడియో అయినా మీకు షేర్ చేస్తాం సార్. కానీ ఇందులోకి సంబంధించిన ఫొటోస్ అయితే, బండ్లకు సంబంధించిన అయితే ఏవి లేవు. టోటల్ దాదాపు ఒక 50-55 వెహికల్స్ అయితే టోటల్గా ఉన్నాయి మన దగ్గర. ఆల్టో నుంచి దాదాపు జాగ్వార్ వరకు ప్రతి వెహికల్ ఉంది సార్ నా దగ్గర అయితే. టోటల్ అంటే టోటల్ దాదాపు 50 to 60 vehicles ఉన్నాయి. ఆల్టో నుంచి వెళ్ళి జాగ్వార్ వరకు ప్రతి వెహికల్ ఉంది. దీనికి సంబంధించిన ఏ బండికి సంబంధించిన వీడియో అయినా మీకు షేర్ చేయమంటే షేర్ చేస్తాం. కానీ బండ్లకు సంబంధించిన ఫొటోస్ అయితే లేవు సార్. ఈ బండ్లన్నీ ఏవైతే మీకు పెట్టిన బండ్లన్నీ కూడా మన Charithya Car Bazar ఆఫీస్లోనే ఉన్నాయి.
మీరు ఏ వెహికల్ తీసుకోవాలన్నా ప్రతి బండికి లోన్ కావాలన్నా ఇప్పిస్తాం సార్. అంటే మామూలుగా ఏజెంట్స్ నెంబర్స్ ఉంటాయి, వాళ్ళే మీకు షేర్ చేస్తాం, ఇబ్బంది ఏం లేదు. ప్రతి వెహికల్ కూడా షోరూమ్ ట్రాక్ ఉన్నాయి. ఏ వెహికల్ కూడా ఎలాంటి డ్యామేజ్ లేవు. మేజర్గా ఏమైనా డ్యామేజ్ ఉన్నా మీకు ముందే చెప్పి అమ్మడం జరుగుతుంది సార్. సార్, ఈ బండ్లకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్. రేపు అనగా తేదీ 8/2024, 8/12/2024 రోజు ఈ దీనికి సంబంధించిన టోటల్ వీడియో అయితే.